ఇనాం రద్దు తర్వాత భూములన్నీ ప్రభుత్వానివేనని, కొనుగోళ్లు చెల్లవని హైకోర్టు స్పష్టం చేసింది. ఓఆర్సీ పొందకముందు ఇనాందారుల భూ క్రయ విక్రయాలు చెల్లుబాటు కావని తెలిపింది. ఓఆర్సీ పొందడానికి చట్టంలో 5 కేటగిరీలు ఉన్నాయని, ఆ కేటగిరీల ఆధారంగా ఓఆర్సీకి దరఖాస్తు చేసుకోవచ్చని వివరించింది. ఈ క్రమంలో ఇనాం భూములకు ఓఆర్సీ పొందడానికి ఎవరు అర్హులు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పుడు చూద్దాం.
1955లో ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారినాయి. అర్హత ఉన్న వాళ్ళు ఓఆర్సీ పొందొచ్చు. అలా ఎవరికైతే ఓఆర్సీ వస్తుందో వారికి పూర్తి పట్టా హక్కులు వస్తాయి ఈ భూములపైన. ఓఆర్సీ పొందడానికి 5 కేటగిరీలు ఉన్న వాళ్ళు అర్హులు. అందులో మొట్టమొదటిది ఇనాందారులు. ఎవరైతే నిజాం కాలంలో కావచ్చు, జాగీర్దారుల నుంచి కావచ్చు, లేకపోతే ఇతర వ్యక్తుల నుంచి ఇనాములుగా పొందిన వాళ్ళు ఉంటారో ఆ ఇనాందారులు ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంది. వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎంత భూమికి ఇవ్వచ్చు ఓఆర్సీ? వాస్తవ సాగులో ఉండాలి. ల్యాండ్ సీలింగ్ చట్టం పరిధి ఏదైతే ఉంటుందో ఆ ల్యాండ్ సీలింగ్ మించి ఉండకుండా ఆ పరిధి లోపల ఇనాం భూమి వాస్తవ స్వాధీనంలో ఉన్న వాళ్ళకి అంత భూమికి ఓఆర్సీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మొట్టమొదటి కేటగిరీ. ఇనాందారు అయి ఉండొచ్చు, ఇనాందారుడి యొక్క వారసులు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. దాంట్లో చట్టంలో వాడిన మాట ఏంటంటే సక్సెసార్ ఇంట్రెస్ట్ అంటారు. ఆ ఇనాందార్ ఆర్ ఈ సక్సెసార్ ఇంట్రెస్ట్ అంటారు. ఈ సక్సెసార్ ఇంట్రెస్ట్ పరిధిలో కొనుగోలు చేసిన వ్యక్తి వస్తాడా లేదా అనే చర్చ నేపథ్యంలో ఈ రోజున గౌరవ హైకోర్టు చెప్పిన మాట, కొనుగోలుదారు రాడు, కేవలం ఇనాందారుడు వారసులు మాత్రమే అర్హత ఉంటుంది. ఇనాందారుడు లేదా ఇనాందారుని యొక్క వారసులు ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇది మొట్టమొదటి కేటగిరీ. ఇక రెండవ కేటగిరీ ఎవరు అని చూస్తే 1955 చట్టం అమల్లోకి వచ్చిన నాటికంటే ముందుగా 12 సంవత్సరాల నుంచి 1943 నుంచి లెక్క, అప్పటి నుంచి ఎవరైతే ఈ ఇనాం భూమి తమ స్వాధీనంలో అనుభవిస్తూ ఉన్నారో ఖాబీజే ఖాదీం అంటారు, ఆ వ్యక్తులు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. అంటే అడ్వర్స్ పొజిషన్ రైట్స్ వచ్చినట్లు కింద లెక్క. వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే వారికి కూడా ఈ ఓఆర్సీ ఇవ్వటం జరుగుతుంది. ఇది రెండవ కేటగిరీ. మూడవ కేటగిరీ పర్మనెంట్ టెనెంట్ అంటారు, శాశ్వత కౌలుదారు. 1950 నాటికి భూమి సాగు చేసుకుంటూ ఉండి ఎవరైతే ఇనాందారు ఉంటాడో ఇనాందారుకి కేవలం రెవెన్యూ భూమి శిస్తు మాత్రమే చెల్లిస్తూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, కౌలు కాకుండా కేవలం భూమి శిస్తు మాత్రమే, వీళ్ళని మనం శాశ్వత కౌలుదారులు అంటాము. ఈ శాశ్వత కౌలుదారులు కూడా ఓఆర్సీ పొందొచ్చు. ఇది మూడో కేటగిరీ.
ఇక నాలుగో కేటగిరీ ప్రొటెక్టెడ్ టెనెంట్, పీటీ, రక్షిత కౌలుదారు అంటాం. రక్షిత కౌలుదారుల డెఫినేషన్ కూడా వ్యవసాయ భూములు కౌలుదారు చట్టంలో ఉంటుంది. ఒక 3-4 కేటగిరీలో ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షిత కౌలుదారులు అంటారు. ఈ రక్షిత కౌలుదారు చట్ట ప్రకారం ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉంటారో వాళ్ళు కూడా ఓఆర్సీ పొందొచ్చు ఇనాం భూములకి. ఇక చివరి కేటగిరీ ఆరక్షిత కౌలుదారు, అన్ప్రొటెక్టెడ్ టెనెంట్ అంటాం. ఎవరైతే ఆ రోజుకి కౌలుదారు ఉన్నాడో ఆ కౌలుదారులు కూడా ఈ ఇనాం భూములకి ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంది. ఈ 5 కేటగిరీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకొని ఓఆర్సీ పొందాలి. తెలంగాణ రాష్ట్రంలో ఓఆర్సీ ఇచ్చే అధికారం ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి ఉంటుంది. రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ లేదా సబ్ కలెక్టర్కి ఇనాం చట్టం కింద విచారణ చేసి ఓఆర్సీ జారీ చేసే అధికారం ఉంటుంది. అలా ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో విచారణ చేయాలి. అతని ఇనాందారా, ఇప్పుడు నేను చెప్పిన ఇతర కేటగిరీల వ్యక్తి వెరిఫై చేయాల్సి ఉంటుంది. అంతేకాదు 1955లో ఎవరున్నారు ఆ భూమి సాగులో, 1973 క్రూషియల్ డేట్, ఆ రోజు అనుభవంలో ఎవరున్నారు, ఈ రోజున విచారణ చేసే నాటికి ఎవరి అనుభవంలో ఉంది, ఆ లింక్ కుదురుతుందా లేదా చూడాలి. ఆ లింక్ ఎస్టాబ్లిష్ అయితే గనక అర్హత ఉందని నిర్ధారణ జరిగితే ఆర్డీఓ లేదా సబ్ కలెక్టరు ఓఆర్సీ జారీ చేస్తాడు. ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్ని జారీ చేయటం జరుగుతుంది. అందులోనే ఆ భూమికి ఎంత ప్రీమియం చెల్లించాలో రాసి ఉంటుంది. ఆ ప్రీమియాన్ని ఈ ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తి ఉంటాడో చెల్లించాలి. ఆ ప్రీమియం చెల్లించిన తర్వాత ఆర్ఓఆర్ చట్ట ప్రకారం పటాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ పొందడానికి అర్హత ఉంటుంది. ఈ ఫీజు ఏదైతే ఉందో ఆ కొద్ది గొప్ప ఫీజు కూడా చెల్లించలేకపోవటం వల్ల ఓఆర్సీలు వచ్చిన తర్వాత కూడా పట్టదారు పాస్ పుస్తకాలు పొందలేకపోతున్నారని 2012లో ఈ ప్రీమియాన్ని కూడా రద్దు చేయటం జరిగింది. అంటే ఓఆర్సీ వచ్చిన తర్వాత ఎలాంటి రుసుం చెల్లించకుండానే పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ పొందడానికి అర్హత ఉంటుంది. ఈ విధంగా ఇప్పటి వరకు ప్రభుత్వ గణాంకాల ప్రకారం చూసినట్లయితే, అదేవిధంగా కోనేరు రంగారావు నివేదిక ప్రకారం కూడా 1,18,000 మందికి దాదాపుగా 5,89,000 ఎకరాలకి ఓఆర్సీ జారీ చేయటం జరిగింది. 2006 లెక్కల ప్రకారం చూసినట్లయితే ఎంత లేదన్నా ఇంకొక 2-3 లక్షల ఎకరాలకి ఓఆర్సీ జారీ కాలేదు, జారీ చేయాల్సి ఉంది అని చెప్పి కోనేరు రంగారావు కమిటీ నివేదికనే అభిప్రాయపడింది. ఇది ఒక సమస్య. అంటే ఏంటి, ఒకటి ఓఆర్సీ రాని వ్యక్తులు ఉన్నారు, ఓఆర్సీ వచ్చింది కానీ పాస్ పుస్తకాలు అందని వ్యక్తులు ఉన్నారు. ఈ రెండు కాకుండా తెలంగాణలో ఇంకొక ముఖ్యమైన సమస్య కూడా ఇనాం భూములకు సంబంధించి. అదేంటంటే ఈ ఇనాం చట్టం కింద ప్రాసెస్ ఏది చేయకుండానే, ఈ ఎంక్వైరీలు ఏమి జరగకుండానే ఇనాం భూములని కాస్త రికార్డులోనే రౌండ్ ఆఫ్ చేసి పట్టాగా మార్చి పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ చేశారు. ఓఆర్సీ లేదు, కానీ పాస్ పుస్తకాలు వచ్చేసాయి. పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ అయిపోయినాయి. కొన్ని దశాబ్దాల కాలంగా వాళ్ళ అనుభవంలో ఉంది. ఈ రోజున వారికి ఓఆర్సీ లేని భూములు ఏవైతే ఉన్నాయో అది ఇనాం రిజిస్టర్లో ఇంక ఇనాంగా ఉంది కాబట్టి నిషేధిత ఆస్తుల జాబితాలో చేరిపోయింది. ఇప్పుడు వాళ్ళకి పట్టా ఉంటుంది, కానీ ఆ భూమి కాస్త నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంది. ఎందుకంటే ఇనాం భూమి కాబట్టి. ఇనాం భూమికి కనుక ఓఆర్సీ రాకపోతే ప్రభుత్వ భూమిగా పరిగణిస్తారు. ప్రభుత్వ భూమి అయి ఉన్నట్లయితే నిషేధ జాబితాలో ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యలు ఉన్నాయి. ఇక దాంతోపాటుగా ఇనాం భూముల్ని కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారు. కొనుగోలు చేసిన వ్యక్తులకు కూడా ఓఆర్సీలు రాలేదు.